rajanna sircilla జిల్లా కేంద్రంలో ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జిల్లా లోపల కార్పొరేట్ మరియు ప్రైవేట్ పాఠశాలలు ఎలాంటి అనుమతులు లేకుండా చాలా వరకు ఈ జిల్లా లోపల కనీసం మౌలిక వసతులు లేకుండా నడుస్తూ ఉన్నాయి. అలాగే అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే బుక్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర వస్తువులు అమ్ముతున్న పాఠశాల పైన క్రిమినల్ కేసు నమోదు చేసి దాని యొక్క రెన్యువల్ క్యాన్సలేషన్ చేయాలని ఈ సందర్భంగా మేము DO గారికి కోరడం జరిగింది. అలాగే జిల్లా లోపల తల్లిదండ్రులు కావచ్చు, ఈ యొక్క జిల్లా లోపల అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అక్రమంగా అధిక వసూలు చేస్తున్న ఏ పాఠశాల కావచ్చు, కార్పొరేట్ పాఠశాల కావచ్చు, ఎక్కడ కూడా అక్రమంగా ఫీజులు వసూలు చేస్తే మా దృష్టికి తీసుకురండి. వెంటనే మేము తప్పకుండా వీలంత వరకు పోరాటం చేసి మీకు న్యాయం చేసే విధంగా మేము ముందుకు నడుస్తామని తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క పాఠశాల అధిక ఫీజులు నియంత్రించకుంటే, అలాగే అనుమతి లేని పాఠశాలలు రెన్యువల్ క్యాన్సిల్ చేయకుంటే తోలోన DO office ముట్టడి చేస్తాం. అలాగే ఏదైతే కార్పొరేట్ పాఠశాలలు, కొన్ని ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రులను జలగల్ల పట్టి రక్తం పీడిస్తున్న పాఠశాలలు కార్పొరేట్ కొన్ని ఏవైతున్నాయో వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. మీ పద్ధతి మార్చుకోకుంటే మీరు విద్యార్థుల పక్షాన విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా, వాళ్ళకు ఇబ్బంది చేసే విధంగా ఎక్కడ కూడా చేసినా కూడా తప్పకుండా మీ పాఠశాల పైన భౌతిక దాడుల దిగుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. కట్ చేసి కొంచెం.